ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు, భార్యాభర్తల భరణంపై అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. వివాహేతర సంబంధ కారణాలతో విడాకులు పొందిన మహిళా భరణాన్ని పొందేందుకు అనర్హులని ఛత్తీస్గఢ్ హైకోర్టు అయితే తీర్పు చెప్పింది. ఆ మహిళకు నెలకు 4,000 రూపాయల భరణం చెల్లించాలంటూ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును తన భరణం మొత్తాన్ని పెంచాలంటూ భార్య చేసిన విజ్ఞప్తిని హైకోర్టు కొట్టివేసింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ 125 సబ్సెక్షన్ 4 ప్రకారం వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న మహిళకు భరణం పొందే హక్కు లేదని జస్టిస్ అరవింద్ కుమార్ వర్మ మే 9న ఇచ్చిన తీర్పులో పేర్కొన్నారు. కేసు వివరాలకు వెళ్తే రాయపూర్కు చెందినటువంటి ఒక జంట 2019లో హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహమైంది. అయితే భర్త తనను శారీరకంగా మానసికంగా హింస పెడుతున్నారని ఆరోపిస్తూ 2021 మార్చిలో భార్య అత్తింటిని వదిలి వెళ్ళిపోయింది. భరణం కోసం రాయపూర్ ఫ్యామిలీ కోర్టులో కేసు దాఖలు చేసింది. అయితే ఆమె తమ తమ్ముడి వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఇదేమని ప్రశ్నిస్తే తప్పుడు కేసు పెడతానంటూ బెదిరిస్తుందని ఆమె నుంచి తనకు విడాకులు కావాలంటూ భర్త కేసు పెట్టారు. 2023 సెప్టెంబర్ 8న ఫ్యామిలీ కోర్టు అతనికి విడాకులు మంజూరు చేసింది. తర్వాత నెలకు ఆమెకు 4,000 రూపాయల భరణం కింద చెల్లించాలంటూ నవంబర్ 6న ఆదేశాలు జారీ చేసింది. కాగా ఆ భరణాన్ని 20,000కు పెంచాలంటూ ఆమె మరో పిటిషన్ దాఖలు చేసింది. దీనిని సవాల్ చేస్తూ భర్త హైకోర్టును అయితే ఆశ్రయించాడు. సంచలన తీర్పు.